భార్య భర్తలు బాధపడతారు భార్య భర్తలు. మరి ఎవలవాడు లోపల అటువంటి కనుక స్వామి రాజరాజేశ్వర స్వామి అమ్మ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలువే, ఆదిశక్తివే అమ్మవారు, భక్త చింతామణివే, బ్రహ్మరామ శామవే అమ్మవారు పార్వతమ్మ తల్లి. నీవు అటువంటి వెనక ఆడి అనివే, నేను ఆడి అన్నే, నీకు ఉన్నట్టు కొడుకుల మీద బిడ్డల మీద ప్రేమ నాకు లేదా అమ్మా, నువ్వన్న కరుణించవా అమ్మా, నాకన్నా సంతాన బలం అని చెప్పి అట్లా భార్య భర్తలు పూజ భార్య భర్తలు పూజలు ఎత్తారు భార్య భర్తలు. ఎవల వాడలో ఏడు రోజులు ఏడు పొత్తులు ఏడు మామలు పొదులు చేసిన అటువంటి కనుక రాజరాజేశ్వర స్వామి కలుస్తలేడు అటువంటి కనుక పిల్లల బలం ఇస్తలేకపాయే. మరి భార్య భర్తలు చూడు, మరి ఎటువంటి కనుక తిరుక్కుంటూ తిరుక్కుంటే మరి భార్య భర్తలు ఎక్కడ వెళ్ళిపోతూ ఉన్నారా అట. పచ్చగున్న వృక్షాన్ని పందిరేసి నవ్వుతాను, అటువంటి తెల్లగున్న బండను దేవుడని మొక్కుతాను, పడి పడి మొక్కుతూ ఉంటే పక్కలు గాలి వేస్తాను, మరి మోకాలు మోకాలు పడి మొక్కుతూ ఉంటే మోకాలు గాలి వేస్తూ ఉన్నాయి. ఓరే రమ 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 భార్య భర్తలు వరా, భార్య భర్తలు వరా. మరి ఎటువంటి కనుక వెళ్ళిపోయే తొవ్వలో వరా. మరి దానం చేస్తే పుణ్యము, ధర్మం చేస్తే పుణ్యము, దానం చెడని పదార్థం, దానంతోటి పిల్లలు పుణ్యంతోటి పిల్లలు అని చెప్పి భార్య భర్తలు నాయన బడి లేని కాడ బడి కట్టిస్తారు, గుడి లేని కాడ గుడి కట్టిస్తూ ఉన్నారు. మరి పేద బ్రాహ్మణులు ఉంటే పెళ్లిలు పేరంటాలు చేస్తూ ఉన్నారు. అట్ల కొంత కాలం గర్త ఉన్నారు రయ్యా, అట్ల కొంత కాలం గర్తున్నది రయ్యా, అట్ల కొంత కాలం. ఓ భార్య భర్తలే అమ్మా ధర్మవతమ్మా అయ్యలారా మరి ధర్మరాజు అమ్మవారు ధర్మవాదమ్మ తిరుపతి శ్రీరంగం ఊరంది మానంది కంచి కామాక్షి మధుర మీనాక్షి అలవేరి అయోధ్య బ్రహ్మపురి వేములవాడ గడవడ పృథ్వీ లోపల ఎన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయి కానీ పుణ్యక్షేత్రాలు సేవిస్తాను. మునుగని గుండం లేదు, మొక్కని దేవుడు లేదు, చేయని పూజలు లేవు, చేయని సేవలు లేకపాయే. ఏడు పన్నెండు ఇంటి బంగారం తెచ్చుకుంటే ఏడు పన్నెండు ఇంటి బంగారం అయిపోతాను. మొక్కు దేవుడు దేవుడు ఎందుకు, తల్లిదండ్రికి అన్నం పెట్టిన కొడుకులు ఎందుకు, అత్త మామ సేవ చేయని కోడళ్ళు ఎందుకు? మరి ఎర్రరే భగవంతుడు కనుక శంకర పరమాత్మ ఎక్కడ పోతుంది తండ్రి? ఆరు నెలల పొద్దు అటువంటి రాజ్యానికి వాసి దేశానికి వాసి అయ్యమే వేరే వస్తే నడవడి కనుక ఏ దేవునికి మా కోసం రకూడదు లేకపాయే.
మరి పూజలు చేసుకుంటూ వెళ్ళిపోతాడు, తొవ్వంటి వెళ్ళిపోతాడు. మునులు ఋషులు యోధాన యోధులు జానడు జానడు గడ్డం మీసం పెట్టుకొని తొవ్విచ్చి దాన్ని వెళ్ళిపోతాను. కానీ ధర్మవాతి కోయి క్రిములకు ధర్మవాతి ధర్మరాజా మీ అందు కొడుకుల బలం ఉన్నది, బిడ్డల బలం ఉన్నది చెప్పిన వాళ్ళు లేరు. మరి భార్య భర్తలు కలకల కలకల కన్నీరు తీసుకుంటా రాజా నంది ధర్మరాజు ఏమంటాడు? ధర్మవాతి అవునే కొడుకుల బలం అవుతుంది, బిడ్డల బలం అవుతుంది, కొడుకుల బలం అవుతుంది, బిడ్డల బలం అవుతుంది అని చెప్పి దేవతలు పోయే పట్టుకత్తి. ఏ దేవుడు ఇచ్చిండు? ఏ దేవుడు మనకు సంతాన బలం ఓడి కట్టిండు? అయినరా కొడుకులు పుట్టిండ్రా, బిడ్డలు పుట్టిండ్రా, మమ్మీ అంటాన్రా, డాడీ అంటాన్రా, ఏరి ఈ ఈ స్టేజ్ కింద వచ్చిరా మరి పిల్లగాళ్ళు?
అయ్యో ఇప్పుడేనా పుట్టరా అయ్యా అంటారు అంటారు.
నీకు ఇచ్చేదాకా
అట్లా చచ్చేది మన పిల్లగాళ్ళు కావచ్చు. మీరే మీ పిల్లగాళ్ళే.
ఫ్రీ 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 బస్సులు వస్తారు, ఫ్రీ బస్సులు
మీ ప్లాన్లు పుట్టిరు.
ఆధార్ కార్డు పట్టుకో.
ఎదురుగో
అవునే ఏరి ఏరి పిల్లగాళ్ళు ఏరి ఏరి
ఫ్రీ బస్సులు వస్తారు. అయ్యో అయ్యో గదే ఉరుకులాట.
అయ్యో పూజ అయ్యాకనే అయిపోద్దా?
లక్ష్మి కిచిడి బుక్ అని అనుకుంటాను.
ఓ గావరాల మొగుడు గడ్డెత్తకపోతే సమరాల మొగుడు చెంబెత్తకపోయినట్టు. ఆరుడు ఆల్చెవలేదు, పుట్టుడు ఆల్చెవలేదా? కొద్దిగా టైం ఇయ్యో.
ఆరు నెలలు అవుతుంది, ఆరు నెలలు అవుతుంది.
కొరుకుతా మరి, కొరుకు కొరుకు మరి కొరుకు కొరుకు నన్ను అన్న కొరుకు
నిన్నానే నిన్ను నిన్ను గాయ పడతా, నిన్ను కొడుకు కాదే.
పట్టు. మరి నా మీద అయితే అలగా దొరుకుతాయి కాదు.
చూడు ఇగో ఇగో ఈ ఇగో ఈ గుండంలో మునుగుతా అవుతారు, ఇగో ఈ గంగలో మునుగుతా అవుతారు, ఈ గోదావరిలో మునుగుతా అవుతారు, ఇగో ఈ పుణ్యనదిలో మునుగుతా అవుతారు, ఈ పుణ్యనదిలో మునుగుతా అవుతారు అని అన్నిటిలో ముంచుకుంటా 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 సన్న సన్నులో పులులు చేసినావు.
నీ ప్లాన్లు ఐరా ఐరా అంటే
ఆ కనబడతాను.
ఆఖరికి అత్తే ఈ మందపల్లి గడేరులో ముంచుకున్నాను.
ఆవ్. ఆ.
ఇక నాకు పిల్లలు ఎప్పుడైతే
నీ గాసారం పోతుంది.
నీ ప్లాన్లు ఇటు పూజ చేసి చేయకు గడ్డలో ముంచడానికి గాసరము
మందపల్లి గడేరు గడేరులో ముడితే నాకు ఆశ ఏందా
నీకు ఆచారం పోదుగా.
పోదు.
ఏంది ఇక ఇక ఎదురు కావచ్చుగా.
అవుతారు ఊసిపడతారు. ఆగు. నువ్వు పూజ చేసి చేయకముందే ఏరి పిల్లగాళ్ళు ఏరి పిల్లగాళ్ళు అంటే అయిపోయానా?
ఆవ్.
చిత్తం శివుని మీద
ఆ భక్తి ఏమో చెప్పలేదు అన్నట్టున్నది.
ఆవ్.
చిత్తం శివుని మీద భక్తి ఏమో చెప్పలేదు అన్నట్టు
ఆ.
అది ఎట్లా అంటే చిత్తం శివుని మీద మనసు కొత్త చెప్పుల మీద అంటే
ఉన్నది నీ పూజ.
ఆవ్.
నా సొంటోడు అల్లగా కూడిందంటే అల్పబుద్ధుడు మంచిగా ఐదు వందలు పెట్టి చెప్పులు కొనుక్కున్నాడ.
ఆవ్. ఆవ్.
భార్య ఉండి గుడికి పోదాం పా అండి గుడికి పోదాం పా అని అంటే మరి కొత్త చెప్పులు వేసుకొని పోదాం గడిచిపోతున్నా.
ఆ. ఆవ్.
తొవ్వండి చూస్తూ చెప్పులే కానీ అర్థం అనుకుంటారో ఏమో.
ఆవ్.
గుడి దాకా పోయిండు, గుడి బయట చెప్పులు ఇడిచిండు, కాళ్ళు కడుక్కొని గుళ్ళకి పోయిండు, దేవునికి దండం పెడతాడు.
ఆవ్. ఆ.
భక్తులు బాగా రద్దు ఉన్నారు, లైన్ బట్టి గంట సేపు అవుతుంది.
ఆవ్. ఆవ్.
శంకర ఐదు వందలు పెట్టి చెప్పులు కొనుక్కొచ్చుకున్నా, నేను పోయాక నా చెప్పులు ఉంటాయో పోతాయో, ఎవరన్నా పడకపోతారో మనం, నా చెప్పులు ఉంటాయో పోతాయో అంటే మన మనుషుల్లోనేమో గుళ్ళే, మనసున్నదేమో చెప్పుల మీద.
ఆవ్. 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 ఆవ్.
చెప్పలేదు
దేవుడు ఎట్లా కరుణిస్తాడు, ఫలం ఎట్లా ఇస్తాడు అంటే నా మనసు కాసు ఉంటుంది అన్న.
ఇచ్చాడు.
నీది కూడా గసనదే.
ఏయ్ దాసి ఇక నాకు గారే అయితరన్న నమ్మకం నాకు లేదు.
ఎట్లా అవుతారు? ఇక నీకు లేనే లేదంట నేను.
నీకే నీకే లేపాయే దొరసానికి ఏడవుతారు పిల్లలు కాదా? నీకే లేకపాయే కావు దొరసానికి చెప్పు.
నాకు రాగానే అననే అద్దే నన్ను కోసం పంచుకోకే.
రాంగుడ రాంగుడ కూడా పౌరు.
నాకు అల్లరి ఉండే అల్లరి ఉండే నాకు అంగి పట్టకుండా అవుతుందా, నాకు రెండెక్కువ రేఖ పట్టకుండా అవుతుంది.
ఆ.
అద్దే అంటే నన్ను పట్టుకొచ్చింది. ఇంకేడవుతారా నాకు గంగలు అవుతారా? ఇక అద్దు ఈ ఆరు నెలలు అవుతుంది, పొద్దురాక ఫుడ్ కరువు అయింది, తెల్లరాక బయట కరువు అయింది.
ఆ. ఇక గీసొంటోనికి ఎక్కడ అవుతారు ఇక గారు.
ఇక ఒక్క పొద్దు తిడతా ఇలా
ఇక ఏ నాకు
ఏంటి
ఇలా ఒక్క పొద్దు
ఇవాళ ఒక్క పొద్దు ఇవాళ ఏమనుకుంటాను, ఇవాళ బుధవారం కోలే.
ఏంటో ఈ గుళ్ళ కూడా నీ గుడి తెలుస్తలేదు, ఇల్లు తెలుస్తలేదు, నీకేం తెలుస్తలేదా? నీ పిసముఖంలో మన్ను. అమ్మా, నీ గుడి తెలుస్తలేదు, నువ్వు ఏం తెలుస్తలేదా? ఏది పడితే కదా చేయి పడితే గుంజుకోపోకటేనా?
కాదే ఇంటికి పోదామంటాను నేను పిసానా.
మనకి అట్లా దూరం ఉండి చెప్పత్తలేదా? దాని మీద మీదకి రావాలి.
కారే వార్ప కారు నమ్మకం లేదు.
ఆ? ఎట్లా అవుతారు? రాకుండా కూడా పౌరు.
ఓ నీ నోట్ల నా వస్తా, నీకే నీకే పిల్లలు కాదు అనబడుతుంది, ఇంకెడికలు అవుతారు దొరసానికి, నీకే నమ్మకం లేకపోయా.
అయితే దానికి నీకు కూడా అయితే
అంటే నేను ఎన్ని రోజుల నుంచి కాకుండానే ఉన్నానా?
బామా ధర్మమాతమ్మ చేసిన పాపం తలహాలు పెట్టుకొని బామా కాశీపోయి బలంగా అంటే మనకు బలం ఎట్లయితుందమ్మా?
ఆ ఆ
అయినా భగవంతుడు ఇందు గలవాడు అందరుడు అన్న సందేహం వలదు. ఎందెందు వెతికినా అందందుకు తలుచుకున్న వాళ్ళకు తలదొంగి ప్రకలుడు, అటువంటి ఏలుకున్న వాళ్ళకి ఎమ్మడిగల దైవం, అటువంటి కోరుకున్న వాళ్ళకు కొంగున ఉంటాడట. మనకు సంతాన బలం ఉంటే మనం ఇంటికాడ తొక్కుడు బండకు పూడగట్టిన అటువంటి గిదే బండారని చెప్పి బండకు బండారు మొక్కిన అటువంటి మనకు సంతాన బలం ఏది? ఏ జన్మ లోపల బామ ఏ పాపము చేసుకున్నావో, ఏ జన్మల పాపమో బామ ఈ జన్మ లోపల మన గర్భాన్ని జరిగిపోయిందమ్మా. మనం ఇద్దరం కష్టపడలేక మన ఏమడచ్చిన జీవాన్ని దాసివాన్ని వీళ్ళెందుకు కష్టపడాలి? ఏనుగులో ఇంటికి వెళ్ళి అటువంటి కనుక పేనుగులో ఎట్లా మరిపోదాం? మరి దొరికితే సంతాన బలం దొరకాలి, పోతే మన ప్రాణమే పోవాలి. మన ఇద్దరి ప్రాణం మన సంతానం గురించి పోయినా పర్వాలేదు, కానీ వీళ్ళందరూ ఎందుకు కష్టపడాలి? మరి కొడుక మాకు సంతాన ఫలమైన ఏరవత్తం వెళ్ళిపో మలిపి జవాన దాశవాన్ని ఎడుకో మలిపిండు. అడవి దారి బట్టి వెళ్ళిపోతా ఉన్నారా తల్లులారా? మనం చిన్న వయసు కోని భార్య భర్తలు భార్య చేయి భర్త పట్టుకొని భర్త చేయి భార్య పట్టుకొని దొరికితే మనకు సంతాన బలము దొరకాలే బామా, పోతే మన ప్రాణం వెళ్ళిపోవాలని చెప్పి ఓరి దేవా దేవా దీనా రక్ష కూడా ఏడు గోరా నన్ను పరందమా. దేవా దేవా దీనా రక్ష కూడా ఏడు గోరా నన్ను పరందమా.
దేవా దేవా
మరి
దేవా దేవా
ఏడు కొండల స్వామి వెంకటేశ వేములవాడ రాజన్న రావా. మరి భార్య భర్తలు నాయన నడవండి వెనక తొక్కిన మండకు మొక్కిపోయి ఎత్తాను అడ్డం పట్టు నడవండి రాని తెచ్చి మించిపోయి వేస్తూ ఉన్నారు. మరి భార్య భర్తలు వెళ్ళిపోతూ ఉంటే శంకర పరమాత్మ అందరికి ఉన్నట్టే తండ్రి మాకు ఒక్క కొడుకు ఉన్న మాకు ఒక్క బిడ్డ ఉన్నకి రాజ్యానికి భయపోతుంది అడుగు లోపల మేము రాకపోతాం అయ్యా.